సభాధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి గారు, పెద్దలు శోభనాద్రీశ్వరరావు గారు, వేదిక మీద అందరూ కూడా ప్రముఖులందరూ ఉన్నారు కాబట్టి అందరికీ ఒకసారి వేదిక పైన ఉన్నవారు, మన వేదిక ముందున్న పెద్దలు, సోదరులు, సోదరిమణులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు. ముందుగా డాక్టర్ పివి రమేష్ గారికి నేను ముందుగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆయన మాట్లాడిన తర్వాత సబ్జెక్ట్ అంతా కూడా చాలా సంక్షిప్తంగానైనా సరే చాలా క్లారిటీతో అందరికి కూడా వివరించారు. వారికి నా ధన్యవాదాలు. ఇక రెండో ముఖ్యమైన విషయం ఏమంటే, మన వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్టేట్మెంట్స్ చూస్తూ ఉంటే వాళ్ళకి నిజంగా పెద్ద ఉద్యోగం రాకముందుగానే వాళ్ళు తత్తరపడిపోతున్నారని అనిపిస్తుంది. చాలా తొట్టుపాటు. సీఎం గారు ఏమంటారంటే, ఈ ప్రైవేటు వైద్యము, కార్పొరేట్ వైద్యం పేదవాళ్ళకి అక్కర్లేదా అనే స్థాయికి వచ్చాడంటే ఆయన ఎంత తొట్టుపాటు ఉందో అర్థమవుతుంది. మన సత్యకుమార్ అంటాడు, నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, నేను డిబేట్కి సిద్ధంగా ఉన్నాను, డిబేట్ చేయడానికి రాండి అని చెప్పి ఆయన కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు. నాకు అర్థమే కాలే, ఆయన ఏమైనా పార్టీ అధికార ప్రతినిధియా లేకపోతే నువ్వేమైనా మినిస్టర్వా? ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు డిబేట్ చేయడానికి నీవు ఛాలెంజ్ చేసేది ఎందుకు? అది నీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశము. ఒక ఆల్ పార్టీ మీటింగ్ కన్వీన్ చేయి, అన్ని రాజకీయ పార్టీలు నీ దగ్గరికే వస్తాయి, అందరితో కూడా మాట్లాడు, తప్పేముంది? నేను ఛాలెంజ్ చేస్తా రాండి, డిబేట్ చేద్దాం రాండి అని ఆయన స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నాడు. నాకు అర్థమే కాలే, ఎక్కడ ఒక మంత్రి ఇట్లా మాట్లాడంగా నేను ఎప్పుడూ చూడలే. కాబట్టి ఏమంటే ఈ మంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ చిత్తశుద్ధి ఉంటే first and foremost mister all party meeting పెట్టండి. అయ్యా, జగన్మోహన్ రెడ్డి కాలంలో మెడికల్ కళాశాలలు ఇట్లా తెచ్చాడు, అందులో ఆ రోజు మేము ఇట్లా మాట్లాడాం, మిగతా రాజకీయ పార్టీలు ఇట్లా మాట్లాడినాయి, తర్వాత ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది, దీనిపైన మేము ఈ పద్ధతుల్లో చేయాలనుకుంటా ఉన్నాం, మీ సలహాలేంటి, దీనిపైన మీరేమంటారు అని ఒక మీరు డిబేట్ కాదు, ఆల్ పార్టీ మీటింగ్ కన్వీన్ చేయండి. కన్వీన్ చేసి అందరి అభిప్రాయాలు తీసుకోండి. అదేవిధంగా విద్యార్థి సంఘాలను ఆహ్వానించండి, డాక్టర్స్ అసోసియేషన్ని ఆహ్వానించండి. మీరు అది చేయకుండా సిగ్గు శరం మీకేమైనా ఉందా? నువ్వు ఇవాళ రాష్ట్రాన్ని ఏం చేస్తా ఉన్నావు? ఒక్క వైద్య రంగాన్నే కాదు, మెడికల్ కాలేజీలే కాదు, ఈ మధ్యలో ఒక సర్వే ప్రకారం ఏమంటే రాష్ట్రంలో ప్రైమరీ ఎడ్యుకేషన్ 70% ఇవాళ కార్పొరేట్ చేతుల్లో, ప్రైవేట్ చేతుల్లోకి పోయింది. 70%.
ఇంకా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చూస్తే 80% మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరు కూడా నారాయణ, చైతన్య, భాష్యము, నలంద వాళ్ళ కాలేజీలోనే చదువుతున్నారు 80%. ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ అయితే 90% ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరు కూడా ప్రైవేట్ కాలేజెస్, కార్పొరేట్ కళాశాలలు. మెడికల్ కాలేజీలు వాళ్ళకే ఇస్తేవి. యూనివర్సిటీలు అంటే మేము చదువుకునేటప్పుడు మేము గర్వంగా చెప్పుకునే వాళ్ళం, మేము పలానా యూనివర్సిటీ అని. చంద్రబాబు నాయుడు కూడా ఎస్వి యూనివర్సిటీలో చదివాడు, లీడర్ కూడా అక్కడే అయ్యాడు. మేము ఎస్కే యూనివర్సిటీలో చదివి మేము అక్కడ, నేను, రఘువీరారెడ్డి, వెంకటరామరెడ్డి మేమంతా అక్కడ లీడర్స్ అయ్యాము. ఇవాళ యూనివర్సిటీలు అంటే ఏంటండి ఆంధ్ర రాష్ట్రంలో? ఆంధ్ర రాష్ట్రంలో యూనివర్సిటీలు అంటే KL university, GITAM university, SRM, VIT. అసలు మన కేఎల్ యూనివర్సిటీలో చదువుతున్న స్టూడెంట్స్ నాగార్జున యూనివర్సిటీలో దీనికి 10 టైమ్స్ అక్కడ చదువుతున్నారు. నువ్వు ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ వాటిని కూడా నామరూపాలు లేకుండా చేసి పారేశావు. దాదాపు 3900 టీచింగ్ పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. అసలు కొన్ని డిపార్ట్మెంట్స్ ఒక్క లెక్చరర్ కూడా లేడు, ఒక్క లెక్చరర్ కూడా. కానీ ఒక్కటి మొన్న ఏదో అనంతపురం పోతే చెప్పినారు, ఒక డిపార్ట్మెంట్లో మాత్రము స్టూడెంట్ ఒక అమ్మాయి ఉంది, స్టాఫ్ 5 మంది ఉన్నారు. స్టూడెంట్ ఏం పాపం ఒకరే అమ్మాయి ఇంకా అల్లాడిపోతుంది 5 మంది టీచింగ్కి. ఇంత అధ్వానంగా పెట్టుకొని నువ్వు నాశనం చేస్తూ ఉన్నావు, పక్కా నాశనం ఇది. ప్రైమరీ ఎడ్యుకేషను వారికి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్స్ వాళ్ళ చేతుల్లోనే, ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు, ఇక టూరిజం డిపార్ట్మెంట్లో 22 హోటల్స్ ఉంటే ఆ 22 హోటల్స్ ప్రైవేట్కి ఇస్తున్నావు. విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాడి సాధించుకున్న ఫ్యాక్టరీ 32 డిపార్ట్మెంట్లు ప్రైవేట్కి ఇస్తూ ఉన్నావు. నాకు అర్థమే కాలే, నువ్వు మొత్తము విద్యారంగము, వైద్య రంగము, ఇండస్ట్రీసు, టూరిజం కార్పొరేషన్ అన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత నువ్వు ఏం పరిపాలన చేయాలనుకుంటున్నావు నేను అడుగుతాను. పరిపాలన దేని చేస్తావు? వాళ్ళకు ఊడిగం చేస్తావు అంతే. వాళ్ళకు ఊడిగం చేయడానికి నీలాంటి ఒక సీనియర్ లీడరు, ముఖ్యమంత్రి అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. ఉన్నదంతా దోచిపెట్టడానికి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి ఈ రాష్ట్రానికి ఒక గవర్నమెంట్ అవసరమా? ముఖ్యమంత్రి అవసరమా? కాబట్టి ఏమంటే it is very serious issue. ఏదో చంద్రబాబు నాయుడు మీద నాకేం కోపమే లేదు, అసలు ఎవరి మీద కోపం లేదు. మీరు అసలు మీరు చేస్తున్న పనేమిటి?
నేను ఒకటి మాత్రం గ్యారంటీ చెప్తా అన్నా, మన కర్నూలులో ఎక్కడో చెప్పాడు మన పవన్ కళ్యాణ్, 15 ఏళ్ళు మేము కలిసే ఉంటాము అని. 15 ఏళ్ళు కాకపోతే 50 ఏళ్ళు కలిసి ఉండండి, ఏమి బాధ లేదు. కానీ మీరు 15 ఏళ్ళు కలిసి ఉంటే నేను ఒకటి మాత్రం చెప్తా, ఈ రాష్ట్రంలో పబ్లిక్ రంగము, పబ్లిక్ ప్రాపర్టీ ఏమీ ఉండదు, అంతా కూడా ప్రైవేట్కి మీరు దోచిపెడతారు అంతే. దానికి మీరు అధికారంలో ఉండాలనుకుంటే అంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి లేదు. మీరు క్రైటీరియా ఏమిటో చెప్పాలి. అయ్యా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని ఈ రకంగా అభివృద్ధి చేశాం, వైద్య రంగాన్ని ఈ రకంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం, ఉపాధి చూపుతూ ఉన్నాం, ఉద్యోగాలు తెస్తున్నాం, తర్వాత హ్యూమన్ ఇండెక్స్ ఏదైతే పలానా రంగాల్లో మేము ముందుకు తీసుకుపోయినామని మీరు చెప్పాలి. మీరు అది చెప్పకుండా ఎంతసేపు ఇప్పుడు గూగుల్ తెచ్చినారంటే మంచిదే, మేము ఎవరు కాదనం, మేము welcome చెప్తాం. కానీ అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ మీరు ప్రచారం చేసుకొని దాని చుట్టే తిప్పి అసలైనవి ప్రభుత్వంలో ఉన్నవన్నీ కూడా మీరు ప్రైవేట్కి అప్పచెప్తాం, కార్పొరేట్లకే అధికారం ఇస్తామంటే ప్రజలు హర్షించరు. విద్యా వైద్య రంగాన్ని టోటల్గా డబ్బు చుట్టూ తిప్పుతూ ఉన్నారు. రాజకీయ రంగాన్ని ఆల్రెడీ డబ్బుకి ఇచ్చేసారు. ఇంకా నేను గ్యారంటీ చెప్తాను, 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో డబ్బు పెట్టకుండా కనీసం మినిమం 10 కోట్లు ఖర్చు పెట్టకుండా ఎవడు ఎమ్మెల్యే అయ్యే పరిస్థితే లేదు. ఇక్కడ 30-40 కోట్లు ఖర్చు పెడుతున్నారు ఆల్రెడీ. నువ్వు రాజకీయ రంగాన్ని, వైద్య రంగాన్ని, విద్యారంగాన్ని, అన్ని రంగాలను కూడా ప్రైవేట్ పరం చేసి డబ్బుమయం చేసి డబ్బు చుట్టూ తిప్పి అదే అభివృద్ధి అనుకోండి, దాని గురించే మాట్లాడండి, నీకు అనుకూలంగా అంత మీడియా ఉంది కాబట్టి మీడియాను కూడా దాని చుట్టే తిప్పుతాం అంటే తప్పిది, చాలా తప్పు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే, మీకు ఎట్లా అధికారం ఉంది, మేము అల్టిమేట్గా మీదే డెసిషన్, కానీ ఈ ప్రధానమైన అంశం పైన ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, అందరి అభిప్రాయాలు తీసుకోండి, ఇందులో మేము చెప్పే దాంట్లో ఏదైనా మంచి ఉంటే తీసుకోండి, లేదు మేము ఆల్రెడీ ఇయర్ మార్క్ చేశాం, పలానా పలానా వాళ్ళకి పలానా కాలేజీలు ఇవ్వాలనుకున్నామంటే మాత్రం నేను గ్యారంటీ చెప్తా, 100% ఇది ట్రూత్. ఇది ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. నువ్వు మెడికల్ కాలేజీలు ఎవరికి ఇంకా ఇవ్వకముందుగానే ప్రచారం చేస్తూ ఉన్నారు, పలానా కాలేజీ పలానా ఆయనకి, పలానా కాలేజీ పలానా ఆయనకి అని ప్రచారం చేస్తూ ఉన్నారు.
కాబట్టి అంటే విద్యార్థి యువజన సోదరులందరూ కూడా ముందుకు రావాలి. ఆల్రెడీ ఏఐఎస్ఎఫ్ వాళ్ళు 26 జిల్లాల్లో కూడా బస్సు యాత్ర కూడా పెట్టామన్నారు. విద్యార్థి యువజన సంఘాలు, మేధావులు, రాజకీయ పార్టీలు అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి, తప్పకుండా నిలువరించాలి. నేను గ్యారంటీ ముఖ్యమంత్రి గారికి మాత్రం ఒకటి చెప్తా ఉన్నా, అధికారం ఉంది, అధికార యంత్రాంగం ఉంది, పోలీసు ఉంది, తద్వారా ఉద్యమాలు అణచాలని అనుకోవచ్చు. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేరు కూడా చెప్తా ఉన్నా, ఎన్ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే రకంగా ప్రైవేటైజేషన్కి పాల్పడినాడు ఆయన. దాని పర్యవసానం తర్వాత వాళ్ళు అనుభవించారు. మీరు కూడా అదే దారిలో పోతూ ఉన్నారు. పైగా పీపీపీ అని ముద్దు పేరు పెట్టినావు, దానికి ముద్దు పేరు అది, 3 సార్లు కిస్ ఇచ్చినట్లుంది అది. నువ్వు పీపీపీ పీపీపీ అంటే పాపం కామన్ మ్యాన్కి ఇదేందో చేస్తున్నాడులే అంటావు. చంద్రబాబు నాయుడు అది ఏదో చేస్తున్నాడు పాపము, అన్నీ అభివృద్ధి చేస్తున్నాడు. నువ్వు 16 నెలల కాలంలో నువ్వు నిజంగా చేసిన అభివృద్ధి ఏంటి చెప్పు? నిజంగా చేసిన అభివృద్ధి ఏంటి? నువ్వు ప్రధానమైన రంగాలు రమేష్ గారు చాలా చక్కగా చెప్పాడు నాకు, అందుకోసం ఎక్కువ చెప్పడం లే. నువ్వు విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని ప్రైవేట్కి అప్పచెప్పి, కార్పొరేట్లకు అప్పచెప్పి నువ్వు ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఏం చేస్తావు? ఇంకా నీకేం పని అని నేను అడుగుతా ఉన్నా. పరిశ్రమలు అన్నీ కూడా వాళ్ళే, వ్యాపారాలు ప్రైవేటే, ప్రజలకు అంతో ఇంతో అవసరమైన రెండు ఈ రంగాలను కూడా నువ్వు ప్రైవేట్కి అప్పచెప్పి కార్పొరేట్లు దాంట్లో కూర్చోబెట్టి నువ్వు ఏం చేస్తావు నువ్వు? కాబట్టి ఏమంటే దీనిపైన చర్చ జరగాలి. నేను లక్ష్మణ్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఎక్కడైతే ఈ మెడికల్ కళాశాలలు పెట్టారో అక్కడంతా కూడా సభలు, సమావేశాలు, చర్చాగోష్ఠులు జరగాలి. మీరంతా విజిట్ చేయాలి. మా పార్టీ తరఫున సంపూర్ణంగా మీకు సహకరిస్తామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.